Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఏడవ తేదీ ఆరవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో మనమందరము చేరి ఉన్నాం. ఆ మహోన్నతుని, మహిమాన్వితుని, నా ప్రియుడైన ఘనమైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, గనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులరా, తిరుగా మనము ఈ అందిన ఆహారంలో ఈ విధముగా కలుసుకొని ఆ మహోన్నతమైన నా ప్రియుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామమును మనం ఇప్పుడు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. రండి, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక నిగూఢమైన ఆత్మీయ సత్యాలను గురించి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. పరమగీతముల గ్రంథము ఒకటో అధ్యాయం ఆరో వచనం, నల్లని దాననని నన్ను చిన్న చూపులు చూడకుడి, నేను ఎండ తగిలిన దానను. నా సహోదరులు నా మీద కోపించి నన్ను ద్రాక్ష తోటకు కావలి కత్తెగా ఉంచిరి. నేను నా సొంత తోటను కావలి కాయకపోతిని. ఇక్కడ ఈ భాగంలో రెండవ భాగమైన నేను ఎండ తగిలిన దానను అనే అంశాన్ని నిన్నటి దినం నుండి ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. పిల్లల, ఎండ అనగా వేడి. ఈ వేడి వలన శరీరం నలుపుగా మారిపోతుంది. ఈ నలుపు అనగా పాపము అని అర్థం. నల్లగా మారాను అంటే నేను పాపిగా మారాను అని ఒప్పుకుంటుంది అని నిన్నటి దినం ధ్యానం చేసుకున్నాం. అసలు పాపము అనగానేమంటే ఆజ్ఞ అతిక్రమమే పాపము. హల్లెలూయా. ఆజ్ఞ అతిక్రమమే పాపము. యోబు గ్రంథము పదకొండవ అధ్యాయం నాలుగవ వచనంలో పాపములో నీ చేతిలో ఉండుట చూచితిని. పాపము పాపము నీ చేతిలో ఉండుట చూచి అంటే పాపం మన చేతిలో ఉండడం ప్రభువారు గమనం చేస్తారు. పాపం మనలో ఉంటుంది. సంకీర్తన ముప్పై రెండు ఐదులో నీ ఎదుట నా పాపములను ఒప్పుకుంటిని అంటాడు దావీదయ్య.
ప్రియులారా, ఎవరు ఈ లోకంలో ధన్యులంటే అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోవచ్చు ఉన్నారు అంటారు. కావున అందరూ పాపం చేసిన వాళ్ళే. అయితే ఎవరు అదృష్టవంతులు అంటే దేవుని దగ్గర తన పాపములను ఒప్పుకొని వాటిని విడిచిపెట్టిన వాడు నిజంగా ఈ అతను ధన్యుడు, అతను దేవుని కృప పొందినవాడు. సంకీర్తన నూట పంతొమ్మిది నూట ముప్పై మూడులో ఏ పాపము నన్ను ఏలనీయకము అంటే పాపం నిన్ను ఏలుద్ది. ఏ పాపం నన్ను ఏలనీయనైనా. నిజమే ప్రియులారా, చాలామంది ఈ దినం అతను చాలా మంచివాడు, బాబు ఎందుకురా ఇట్లా అయిపోయావు నువ్వు, నువ్వు చాలా మంచివాడివి కదా, నువ్వు చాలా జ్ఞానివి కదా, నీ మనస్తత్వం చాలా మంచిది కదా, ఈ హ్యాబిట్ ఏంటి అంటే నేను దానికి లోబడిపోయినా అన్నాడు. నేను దానికి లోబడిపోయినాను, నా శరీరం అది లేనిదే బ్రతకలేదు. నిజంగా చాలా మంచివాడే. ఇప్పుడు కుటుంబం లేదు, భార్య లేదు, పిల్లలు లేరు. ఒకప్పుడు మంచి సత్ప్రవర్తన కలిగిన వాడు, లోక సంబంధమైన తాగుడుకు బానిస అయి బానిస అయిపోయాడు. సమస్తాన్ని వదిలేసి బికారి వాళ్ళు తిరుగుతూ ఉన్నాడు. ఎందువల్ల అంటే దానికి లోబడిపోయాడు. అందుకే దావీదయ్య ఇక్కడ సంకీర్తనకారుడు అంటారు నూట పంతొమ్మిది నూట ముప్పై మూడులో ఏ పాపము నన్ను ఏలనీయకుము. హల్లెలూయా. యిర్మీయా గ్రంథం పదిహేడు రెండులో యూదా పాపము ఇనుప ఘంటంతో రాయబడి ఉన్నది. హల్లెలూయా. ఇనుప ఘంటం. ఆ దినాల్లో ప్రియులారా ఈ కలములు ఉండేవి కావు, ఈ పెనలు ఉండేవి కావు. ఘంటము అంటారు దాన్ని, ఇట్లా పట్టుకొని రాస్తారు. ఇనుప ఘంటంతో రాయబడి ఉన్నదంట యూదా పాపం అంటే అది చెదరిపోదని. యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఎనిమిది పదిహేనులో కూడా పాపము నీ యందు కనబడు వరకు అంటాడు. పాపము యోహాను సువార్త పంతొమ్మిది పదకొండు, నన్ను నీకు అప్పగించిన వానికి ఎక్కువ పాపం కలదు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు చెప్పే మాట ఇది. అపోస్తల కార్యం ఏడు అరవైలో, ప్రభువా వారి మీద ఈ పాపము మోపకము. భక్తుడు స్టెఫన్ గారు ఈ ప్రార్థన చేస్తాడు. వారు అతని రాళ్లతో కొట్టుతూ చంపుతూ ఉన్నప్పుడు, శిక్షిస్తూ ఉన్నప్పుడు, దూషిస్తూ ఉన్నప్పుడు, చివరికి తన ప్రాణం తీస్తూ ఉన్నప్పుడు ఆయన చే దేవుడికి ఆయన చేసే గొప్ప ప్రార్థన ఇది. వారి మీద ఈ పాపము మోపకము. అసలు అపోస్తలుడైన పౌలు గారు ఈ పాపాన్ని గురించి ఒక డెఫినేషన్ చాలా చక్కగా చెప్పాడు ప్రియులారా. చాలా గొప్ప డెఫినేషన్ అది. మీరందరూ కూడా దాన్ని నోట్ చేసి పెట్టుకోండి. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో, విశ్వాస మూలము కానిది ఏదో అది పాపము. విశ్వాస మూలము కానిది ఏదో అది పాపము. అది పాపాన్ని స్త్రీని గురించి డెఫినేషన్ అది. నువ్వు విశ్వాస మూలము కానిది ఏదైనా సరే అది పాపమే. ఒకటో కొరింథీ పదిహేను యాభై ఆరులో మరణపు ముళ్ళు పాపము. కాబట్టి ఈ విధంగా చెప్పుకుంటూ పోతే దేవుని గ్రంథంలో ఈ పాపం గురించి చాలా విషయాలు రాయబడి ఉన్నాయి కదా. కావున ప్రియ దేవుని బిడ్డలారా, పాపాన్ని నిన్ను ఏలనీయవద్దు, పాపపు ఆలోచనలు కలిగి ఉండవద్దు, విశ్వాసం కలిగి ఉండు. విశ్వాస మూలము కానిది ఏదో అది పాపం అంటాడు అపోస్తలుడు పౌలు గారు. దేవుని యందు విశ్వాసం కలిగి ఉండండి. భయభక్తులు కలిగి పాపము చేయకుడి అంటాడు. భయభక్తులు కలిగి దేవుని యందు భయము కలిగి పాపం చేయకూడదు. పాపం నువ్వు పాపం చేస్తున్నావు అంటే నీకు భయం లేదు అని అర్థం, భక్తి ఉంది. దేవుడంటే భయం ఉంటే నువ్వు పాపం చేయవు, పాపం జోలికి పోవు. జాగ్రత్త సుమా. ఈ యొక్క దినంలో పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు. పాపము నిన్ను ఏలనీయవద్దు, పాపానికి నువ్వు దాసుడు కావద్దు.
దేవుడు పాపిని ప్రేమిస్తాడు, పాపాన్ని ద్వేషిస్తాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. రండి, ఆయన పాదాల చెంత చేరి కన్నీరు కార్చి మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన దేవుడు. ఆ దేవదేవుని కృపలో మనం శుద్ధులుగా మారుదుము గాక. ఆ పరిశుద్ధ రక్తము ద్వారా పాప ప్రక్షాళన పొంది పరిశుద్ధులుగా మారుదుము గాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. మహోన్నతుడ, పరిశుద్ధుడ, స్తోత్రాలు తండ్రి. ప్రభువా, నీ కృపలో ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడై నడిపింపబడును కాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.